గ్రౌండ్లో వాకింగ్ చేస్తా ఉంటే కనిపించిన మొదటి వ్యక్తి ఆ, సాల్మన్ బ్రదర్ పాస్టర్ గారు. ఆ రోజు జనరల్గా డిస్కస్ చేస్తూ మాట్లాడడం నంబర్ తీసుకోవడం జరిగింది. ఆ, మా భార్య పిల్లలు కూడా ఈ చర్చికి వచ్చున్నారు. రెగ్యులర్గా ఆ చర్చికి కూడా వెళ్తూ ఉంటాం. చర్చి అనగానే అక్కడ అనుకుని అటు వెళ్ళిపోయింది జీపు. నేను యాక్చువల్గా బయటికి వెళ్దామని ఆ, పాస్టర్ గారు నిన్నటి నుంచి మా ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాకే నాకు గుర్తు చేశారు. అయినా బిజీ షెడ్యూల్లో ఉండి మర్చిపోతానని మళ్ళీ గుర్తు చేయండి అంటే నైట్ చేశారు. మార్నింగ్ నేనే రిటర్న్ కాల్ చేస్తే చెప్పారు లెవెన్కి ఇట్లా రావాలి సార్. అయినా కానీ మళ్ళీ వర్క్లో మళ్ళీ మర్చిపోయా వాస్తవంగా. లెవెన్కి బయటికి వెళ్దాము, గోగినైనా పర్వాలేదు జీప్ రెడీ చేయమని చెప్పేసి ఇంకా రెడీ అయ్యాను. రెడీ అయితే ఈలోపు యెహోషువ వచ్చాడు లోపలికి. సీసీ కెమెరాలో చూస్తుంటే యెహోషువ వచ్చి నాకు గుర్తు వచ్చింది. ఒక అటు వస్తానని మాట ఇచ్చాను కదా, ఎమ్మటి ఇటు వచ్చాము. అందరికీ advance happy Christmas.
Same to you, sir.
చప్పట్లు కొట్టండి గట్టిగా,
మేము కూడా ఎవ్రీ ఇయర్ ఊరు వెళ్ళే అలవాటు ప్రతి సంవత్సరం. మేము బీసీసీ అయినా కానీ క్రిస్టియన్ చర్చికి వెళ్ళబట్టి థర్టీ త్రీ ఇయర్స్. మా అమ్మగారికి చిన్నప్పుడు బాగలేనప్పుడు అప్పుడే మేము వేరే ఆ, దేవుళ్ళు చాలామంది ఉంటారు, ఎవరు నమ్మకం వాళ్ళది, మనం వేరే వాళ్ళని కించపరచకూడదు, మన నమ్మకం మనది. నాకు దగ్గర దగ్గర థర్టీ త్రీ ఇయర్స్ నుంచి ఆ, ఏదైనా కానీ చర్చికి వెళ్తుంటాం, ప్రేయర్ చేస్తూ ఉంటాం. మీరందరూ కూడా ఆ, ప్రతి ఒక్కళ్ళు ఆ, నందిని తెలిసే ఉంటుంది, మా మిస్సెస్ పిల్లలిద్దరు కూడా చూసే ఉంటారు. అందరి కోసం ప్రేయర్ చేయండి మంచిగా, అందరూ హ్యాపీగా ఉండండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనల్ని దేవుడు కాపాడినందుకు అందరూ ప్రత్యేకంగా ప్రేయర్ చేసుకొని ఈ సంవత్సరం క్రిస్మస్ని మంచిగా మీరందరూ సెలబ్రేట్ చేసుకోవాలని ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సాల్మన్ బ్రదర్ పాస్టర్ గారు ఎప్పుడు ఫోన్ చేస్తూనే ఉంటారు, సెంటర్లో కనిపిస్తూ ఉంటారు. ఒక్కోసారి బిజీగా ఉండి "ఆ, సరే అని మళ్ళీ మాట్లాడుతూ ఉంటాను. ఏ అవసరం ఉన్నా కానీ, మీకే ఇబ్బందులు ఉన్నా కానీ నా దగ్గరికి తీసుకురండి, నేను మాట్లాడేది చేయగలుగుతాను. కొన్ని సందర్భాలు ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి. మొన్న ఈ మధ్య ఇక్కడ ఎవరో చనిపోయారు, ఆయన కొండయ్య, ఎవరు వజ్జా కొండయ్య. ఆ రోజు తొందరగా వచ్చేసి అది బా తీసి చేసాము. తొందరగా పోస్ట్ మార్టం కూడా ప- ఊరికట్లా ఆ, పోలీస్ కేసు పడ్డ తర్వాత ఖచ్చితంగా ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి చేయాలి కాబట్టి చేయించి త్వరగానే అప్పచెప్పాము. ఎటువంటి అందరూ పనులు చేసుకుని బతికాలి కాబట్టి అనవసరం లేనిపోయిన ఇష్యూస్లో ఇన్వాల్వ్ కాకుండా ఉన్న ఒక జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని, ఆ, సంతోషంగా ఉండాలని మనసారా దేవుణ్ణి ఆ, అడుగుతూ thank you అందరికీ.
గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. సార్ ఒకసారి కూర్చోండి.